కన్నయ్య, ఏం చేస్తున్నావు కన్నయ్య? నాని, ఏందది? ఉందా? థమ్స్అప్ తాగుతున్నావా? అట్లా తాగుతారా థమ్స్అప్ ఎవరన్నా? ఏందది? గ్లాసులో పోసుకొని చెంచాతో తాగుతున్నావా నాని నువ్వు? నాని పండు, నా జామ పండు, చూపినా చూపి. ఏం చేస్తున్నావు నాని? థమ్స్అప్ తాగుతున్నావా? బాగుందా? నాకు కొంచెం పోస్తావా? నాకు కొంచెం పోస్తావా? అప్పుడు తమ్మునికి దాచిపెట్టినాం కదా, మన అందరం తాగిన కొంచెమే ఉంది పాపం కదా. చిన్న తమ్మునికి నువ్వు పోసినావు మమ్మ అప్పుడు? నేను కొంచెం దాచిపెట్టినా, తమ్ముడు పాపం తాగని. సరేనా మమ్మీ? మళ్ళా ఇగో డాడీ అక్కడ ఉండు, డాడీని అడుక్కోపో పైసలు పోయి. పో పో, ఆడ బయట ఉండు డాడీ, పో. కన్నయ్య పో, నువ్వు డాడీని అడుక్కోపో పాపి, పో. కన్న తండ్రి, బాగుందా నాని పండు? బాగాలేదా? బాగా కూడా తాగుతున్నావా? నాకు కొంచెం పోస్తావా? నాకు కొంచెం పోస్తావా? నాకు పోస్తావా కొంచెం? చీ, నాకు వద్దు వద్దు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు. నాని, నాని పండు, నాని పండు, హ్యాపీ న్యూ ఇయర్. కన్నయ్య నువ్వు చెప్పు, హ్యాపీ న్యూ ఇయర్. అమ్మ అంటే అదేనా ఇక? నీకు ఒక్కటే వస్తుందా నాని? ఇంకేం రా, ముచ్చట రాదా నీకు ఇక? నాని అయిపోయింది, తాగేసినావు మొత్తం, ఫినిషా? గ్లాస్ చూపి, గ్లాస్ చూపి నీది ఉన్నదమ్మ, కొంచెం ఉన్నది కాదు నానిలో. నాని నాకు కొంచెం పోస్తావా? నాని నాకు కొంచెం పోస్తావా? చీ, నాకొద్దు. హాయ్ చెప్పు, హాయ్. ఎంత గలీ చెంచుతో హాయ్ చెప్తారు ఎవరన్నా? ఎంత గలీజ తాగుతున్నావు కన్నయ్య నువ్వు.
ఏంటి థమ్స్అప్
అప్పుడు కొంచెం తీసి పెట్టిన తమ్మునికి.
తాగుతావా?
కన్నయ్య బాయ్ చెప్పు ఇక. కన్నయ్య ఇక్కడ చెప్పు బాయ్.
ఇట్లా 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 చెప్పు, ఇట్లా.
కన్నా బాయ్, బాయ్ కూడా చెప్పవా? బాయ్. కన్నయ్య కిసిగా ఇట్లాను. కన్నయ్య చూడు, ఇగో బాయ్, హాయ్. ఇట్లా బాయ్, ఇగో బాయ్ చెప్పు కన్నా. ఇగో చూడు, ఇట్లా చెప్పు బాయ్.
ఆడుకో
ఇక్కడ చెప్పు, ఇగో చెప్పు బాయ్. నాని బాయ్ చెప్పు.
21.
నాని
మేము
ఇక్కడ చూడు అభి, ఇక్కడ చూడు, ఇగో ఇక్కడ చూడు. తా అభి ఏమై.